రూపీస్ ద్వారా మనము వడ్లను కొనుగోలు చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క రైతు దళారులకు అమ్ముకోకుండా ప్రతి ఒక్కరు కూడా మన కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు తీసుకొచ్చి మనకు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రానికి సంబంధించి మన మండలంలో ముప్పై నా ముప్పై మూడు వడ్ల కొనుగోలు కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. ఐకేపీకి సంబంధించి పంతొమ్మిది కేంద్రాలు, అదేవిధంగా మనకు సొసైటీకి సంబంధించి పద్నాలుగు కేంద్రాలు, మన మండలంలో మొత్తం ముప్పై మూడు కేంద్రాలలో వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఏంటంటే మనం ప్రతి సెంటర్కి ఐదైదు వేల చొప్పున మొదటి విడతగా గన్ని బ్యాగ్స్ మరియు ఎక్విప్మెంట్స్ కూడా టార్పాలిన్స్ కానీ రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నీ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రభుత్వం తరఫున. కాబట్టి రైతులందరూ కూడా ఇట్టి కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతుకు మన మండలంలోని ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే ఇంతకు పూర్వము మనకు లారీల విషయం కూడా మనకు కొందరు రైతులు చెప్పడం జరిగింది. ఇట్టి విషయంలో కూడా మేము డిఎస్ఓ గారితో కానీ మరియు డిఎం గారితో అదేవిధంగా లారీ కాంట్రాక్టర్తో కూడా ప్రతిరోజు మనం కాంటా ప్రతిరోజు మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనం చూస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
దాన్ని మహిళా సంఘాలు ఐకేపీ ఐకేపీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనము గత ప్రభుత్వము, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రైతులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో బోనస్ ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు ధాన్యం గిట్టుబాటు ధరతో పాటు తప్పకుండా బోనస్ ఇస్తామని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మొన్ననే క్యాబినెట్లో కూడా దీన్ని చర్చ జరగడం, రైతులకు ఈ విషయాన్ని చేరవేర్చాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి ఏ రైతులైనా సరే ప్రైవేట్ అమ్ముకోకుండా ప్రభుత్వము మద్దతు ధరతో పాటు బోనస్ పొందాలని చెప్పేసి మేమందరం కృత నిశ్చయంతో ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి మహిళా సంఘాలు ప్రత్యేకంగా వాళ్ళు బలోపేతం కావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చొరవ చూపుతుందో దానికి తగ్గట్టుగా మనం కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉండి ధాన్యాన్ని సేకరించి ఇంటి ధాన్యాన్ని రైతులకు చేరవేర్చి ఎటువంటి కటింగులు లేకుండా, తరుగు లేకుండా ధాన్యాన్ని ఇవ్వాలా. రైస్ మిల్లర్స్ ఎవరిని ఇబ్బంది పెట్టినట్టయితే మన నాయకులు ఉన్నారు నైపేటలో, భగవాన్ కావచ్చు, సాయిరెడ్డి అన్న కానీ, గోపాల్ కానీ, మేము కానీ మాకు తెలియపరచాలా. మా తన అయ్యింది మేము చేస్తాము, కాని పక్షంలో తప్పకుండా మన నాయ మన నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు తెలియపరిచి అటువంటి కటింగ్ లేకుండా ఏదైనా రైస్ మిల్లు ఆ రకంగా పాల్పడితే ఆ రైస్ మిల్లుకు ధాన్యాన్ని పంపించడం మాను బంద్ చేయడం జరుగుతుంది. మీరు కూడా దానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి మహిళా సోదరి మనకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు కూడా మంచి పేరు రావాలంటే రైతాంగానికి మంచి అందుబాటులో ఉండి ధాన్యాన్ని సేకరించి వాళ్ళకు ధరతో పాటు బోనస్ ఇప్పించే విధంగా అన్ని రకాలుగా సహకరించి మీరు కూడా మంచి అభివృద్ధి, మీకు కూడా కమిషన్ వస్తుంది కాబట్టి దీని ద్వారా మంచి అభివృద్ధి చెందాలని చెప్పి మీ సంఘాలు, మీ మహిళా సోదరి మనందరూ కూడా ఆ రకంగా ఉండి మంచి పేరు తెచ్చుకోవాలా. దీంతో పాటు మాకు ఉన్నటువంటి నాయకులకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మంచి పేరు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దయచేసి రైతాంగం కూడా అందరూ కలిసికట్టుగా కోఆర్డినేషన్గా ఉండి మహిళా సోదరి మనులకు సహకరించి ఈ ధాన్యాన్ని సేకరించే విధంగా లారీలు రాకపోయినా, గన్ని బాగులు రాకపోయినా ఏదైనా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ.